హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నా లైఫ్లోనే మర్చిపోలేనటువంటి మెమరబుల్ డే అనమాట. నాకే కాదు మా వారికి కూడా. ఇక ఇక్కడ వచ్చేసి మార్నింగే సంయుక్త నేను కొంచెం అంతా ఊడ్చి కలాపి చల్లేసరికి తను ముగ్గేస్తానని అయితే వేస్తుందండి. మార్నింగ్ లేపితే అస్సలకి ముగ్గేయటానికి లెగదనమాట. నా ప్లాన్ ఏంటంటే తనకి కొంచెం కొంచెంగా ప్రాక్టీస్ అయ్యి గీతలు అవన్నీ కూడా నీట్గా వస్తాయనేసి. నేను ఎంతైనా కానీ నా చిన్నప్పటి నుంచి అట్లే వచ్చేటివి, అవి కంటిన్యూ అయ్యాయి తప్ప మార్పులు చేర్పులు జరగలేదు. సో అందుకోసమే సంయుక్త ప్రాక్టీస్ అయితే కొంచెం బెటర్ అనేసి ఇక్కడైతే నేనైతే బట్టలు ఉతుకుతున్నాను. చేతికి దపేలంటూ డ్రెస్సు జారిపోయి తగిలిందండి. అస్సలు అబ్బా ఒక్క మాదిరి కాదు, ఏలు టంగునని సౌండ్ వచ్చింది కింద తగిలి. ఇక వర్క్ అంతా కంప్లీట్ అయ్యాక సంయుక్త అయితే రెడీ అయ్యిందనమాట. వెయిట్ చెక్ చేసుకుంటున్నాం నేను సంయుక్త. ఇక్కడ సంయుక్త వచ్చేసి జీరో జీరో వచ్చాక చూస్తున్నాను మమ్మీ అని చెప్తుంది. నేను అంటున్నాను అనమాట, నేను కూడా చెక్ చేసుకుంటాను వచ్చి వీడియో తీ తల్లి అనేసి. ఇందాక ఏం చేసిందంటే నా వెయిట్ చెక్ చేశాక అదే వెయిట్ని తన వెయిట్ కింద చెప్పేస్తుంది అనమాట. అందుకోసం అనేసి ఇందాక నాకు వీడియో తీయలేదు, ఇప్పుడు తీ తల్లి వీడియో వచ్చి అనేసి చెప్తున్నాను. చాలామంది అడుగుతున్నారు ప్రజెంట్ ఎంత వెయిట్ ఉన్నారు అక్క అనేసి. ఇదిగోండి sixty four point six six hundred fifty grams అనమాట నా వెయిట్. అది కంటిన్యూ చేస్తున్నానండి, తగ్గట్లేదు పెరగట్లేదు నేను. ఎందుకంటే ఫుడ్ అయితే కొంచెం సమ్మర్ కాబట్టి అవి ఇవి వెళ్ళిపోతున్నాయి అందుకోసం అనేసి. ఇక ఛాయ్లు తర్వాత టిఫిన్ టిఫిన్ చేయలేదులేండి, ఛాయ్ల వరకు అయితే తాగేసాము. నేను కూడా తాగాను, మా వారు తాగారు ఛాయ్. సంయుక్త కంటే పాలు పోసేసి తనకి నేను చాకోస్ అయితే వేసి ఇచ్చాను, తనైతే తాగేసింది అనమాట. మామయ్య గారు అయితే ఇక్కడ చెప్తున్నారు కుదురుగున్నానా అది నానా ఇది నానా అనేసి ఎక్కిరిస్తుంది చూసారా నన్ను. తర్వాత వచ్చేసి అమ్మ చెప్పినట్టు అక్కడికి వెళ్ళాక ఏమి ఇది చేయొద్దు అంటే అదేం చేయొద్దులే నువ్వు కంగారు పడమాక అనేసి మా వారు అయితే చెప్తున్నారనమాట. ఎందుకంటే అఖిలు తొందరగా కలిసిపోయే రకం కానీ సంయుక్త కత్త టైం పట్టిద్దండి, అందుకోసం అనేసి. ఇక మామయ్య గారు అయితే మమ్మల్ని సెంటర్లో అయితే దింపారనమాట. బస్సుల కోసం చూస్తే ఇప్పటికే నాలుగైదు సార్లు కాల్స్ వచ్చాయి మామయ్య గారు మీ చెల్లి దగ్గర నుంచి, ఇక మమ్మల్ని పంపించండి అనేసి అయితే చెప్పాము. అందుకని ఆటో ఎక్కేసామన్నమాట. ఇక పొలాలు అవైతే ఏం లేవండి, వర్షాలు పడటం వల్ల తోటలు కానీ చెట్లు కానీ పచ్చగా కనిపిస్తున్నాయి అన్నమాట. కొంచెం నీళ్ళు కూడా పొలాలలో కనిపిస్తున్నాయి, చూస్తున్నారు కదా అట్లున్నాయి. ఇక మామిడి తోటలు అయితే ఆల్మోస్ట్ ఒక సెవెంటీ పర్సెంట్ అయితే కాతలు అయిపోయాయి. గాలి దుమ్ములకి సగానికి పైన కింద రాలి పడిపోయాయి అన్నమాట. అదొక్కటే బాధ అండి.
ఎండాకాలంలో సడన్గా వచ్చే గాలి దుమ్ములు వర్షాల వల్ల మామిడి తోటల వాళ్ళు బాగా సఫర్ అవుతారు. మనం పొలాలు కోత టయానికి వచ్చేసరికి ఎట్లయితే కోతప్పుడికి వర్షాలు పడి నీళ్లు ఉండి కోత కోయటానికి వీలు పడక లేకపోతే నేల కతుక్కొని ఎలా సఫర్ అవుతామో వాళ్ళు అంతే అన్నమాట. వాళ్ళకు కూడా అంతే కదా, ఇయర్కి ఒకసారి తీసుకునేది అదని. ఇక ఇక్కడ వచ్చేసి మా వారైతే హెడేక్కి ట్యాబ్లెట్ తీసుకురావటానికి వెళ్ళారనమాట. ఆయన వచ్చేసరికి ఒక ఖమ్మం బస్సు అయితే వెళ్ళిపోయిందండి. మీరు తొందరగా రండి బస్సులు వెళ్ళిపోతున్నాయి అంటే, ఎలక్షన్ కదా రేపు అందుకోసమని హడావిడిగా వెళ్తున్నారులే, నువ్వేం కంగారు పడమాకు, బస్సులు చాలా పెడతారు ఈరోజు అనేసి అయితే మా వారు చెప్తున్నారు. ఇక ఆయన అయితే ట్యాబ్లెట్స్ తీసుకొని వచ్చారు. జాంకాయలు భలేగా ఉన్నాయి కదా అక్కడ. ఇక ఇక్కడ వచ్చేసి సంయుక్త సాయిబాబా ప్రసాదం తీసుకొని వచ్చిందండి తను తినటానికి బస్సులో, అదే చూపిస్తుంది అనమాట. ఇది లెఫ్ట్ హ్యాండ్ కాదండి, రైట్ హ్యాండే, బట్ ఫోజ్ అన్నది చేంజింగ్గా కనిపిస్తుంది మీకు కెమెరా, ఫ్రంట్ కెమెరా కాబట్టి. ఎందుకంటే మళ్ళీ ఎడం చేతిలో పట్టుకుంది అనుకుంటారు, క్లారిటీ ఇస్తున్నాను. ఇక ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా సంయుక్త దేని గురించి మాట్లాడిందంటే, అక్కడ బాక్స్ ఉంది చూసారా, ఫస్ట్ ఎయిడ్ బాక్స్. అదేంటి మమ్మీ అంత చిన్నగా ఉంది, దాంట్లో ఏముంటాయి చెప్పు, ఒక చిన్న దూది ఉండ తప్ప, ఏదైనా కొద్దిగా పెద్దది పెట్టుకొని దాంట్లో నాలుగు రకాలు పెట్టుకోవాలి కానీ అంత చిన్నది ఎవరైనా పెట్టుకుంటారా అనేసి అంటుంది అనమాట. ఎండాకాలం కాబట్టి మొత్తం తాటి ముంజలు అవే ఇదయ్యాయి. చూస్తున్నారు కదా, ఖమ్మం బస్ స్టాండ్లో దిగాము. ఆంటీ మమ్మల్ని రిసీవ్ చేసుకోవటానికి వచ్చారు. ఈరోజు మదర్స్ డే. రియల్గా నాకు మా అమ్మ దగ్గరికి వెళ్తే నేను ఎంత కంఫర్ట్గా ఎంత ఇదిగా ఫీల్ అవుతానో అలా అనిపించింది. ఆంటీతో ఫస్ట్లో కొంచెం భయం భయంగా ఉన్నా, తర్వాత మాత్రం తను చూపించే కేరింగ్కి ఇదికి నాకైతే ఆ ఫీలే వచ్చేసింది అనమాట. తను అన్నారు, నీకు అమ్మ లాంటి దాన్ని అనుకో పార్వతి, పర్లేదు అమ్మ అని పిలిచినా హ్యాపీగా ఫీల్ అవుతానని. లేదులేండి ఆంటీ, ఆంటీ అనే పిలుస్తానన్నాను. నాకు ఆ డే మొత్తం గడిచేసరికి మా అమ్మ దగ్గర ఎలాంటి ఫీల్ నేను పొందుతానో అలాంటి ఫీలే నాకు అనిపించింది అనమాట. Thank you so much aunty, ఎన్నిసార్లు thanks చెప్పినా తక్కువే. ఎందుకంటే మీ ఒక్కళ్ళ అభిమానం అంటే నేను ఆలోచించగలను, కానీ అన్నయ్యది, వదింది, అంకుల్ది, బుడ్డి బాబుది కూడా, సో వాళ్ళు చూపించే ప్రేమ అభిమానం మాటల్లో నేను చెప్పలేను అనమాట. ఇంతకీ ఎవరో చెప్పలేదు కదా మీకు, ఈ ఆంటీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి టూ ఇయర్స్ నుంచి మన వీడియోస్ వాచ్ చేస్తూ ఉన్నారనమాట. ఖమ్మం మొన్న మా మరిది వాళ్ళ ఇంటికైతే వచ్చాం కదా, అఖిల్ని ఏ స్కూల్లో జాయిన్ చేస్తే బాగుంటుంది అనేసి.
వచ్చినప్పుడు ఆంటీ వీడియో చూసి పార్వతి ఖమ్మమే వచ్చింది కదా ఇంటికి రామన్నాను అనేసి మామయ్య గారికి ఫోన్ చేశారంట. మామయ్య గారి నెంబర్ ఎక్కడంటే మిర్చి దాంట్లో మనం ఇచ్చున్నాం కదా వడ్లుకి మిర్చీలు అమ్మేటప్పుడు నెంబరు, ఫోన్ చేసి అడిగారంట, పార్వతి ఇక్కడే ఉందా అన్నయ్య గారు అనేసి. లేదమ్మా ఇంటికి వచ్చేసారు అనేసి చెప్పారంట. అప్పుడు నుంచి నా కాంటాక్ట్ నెంబర్ తీసుకుని, ఆంటీ ఎప్పుడు వస్తావు పార్వతి, ఎప్పుడు వస్తావు, నిన్ను చూడాలనిపిస్తుంది, నీతో వన్ డే అయినా హ్యాపీగా స్పెండ్ చేయాలి అనేసి అన్నారు. ఇక నేనేమో పోస్ట్ పోన్ చేసుకుంటూ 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 వస్తున్నాను అనమాట. కానీ ఆంటీ తప్పదురా నువ్వు రావాల్సిందే ఇలా అనేసి గట్టిగా పట్టుబట్టి మామయ్య గారికి కూడా కాల్ చేశారు. చేసి పంపించండి అనేసరికి మామయ్య గారు కూడా వెళ్ళరండి అమ్మా అనేసి అయితే చెప్పారనమాట. కొంచెం మామయ్య గారి హెల్త్ అన్నది కొద్దిగా ఇబ్బందిగా ఉందండి. నేను చెప్పాను కదా ఆ రోజు టెస్ట్ చేయించుకోవటానికి వెళ్తున్నారు చెకప్కి, అండ్ తర్వాత వచ్చేసి ఏమంటారు స్కానింగ్ కోసం అనేసి. అందుకని నేను వస్తానో రాను అనేసి చెప్పలేదన్నమాట ఆంటీకి. కానీ తర్వాత మామయ్య గారు వచ్చి నాకేం కాదు బాగానే ఉంది వెళ్ళండి ఫ్రీగానే అనేసి చెప్పారనమాట. అంటే ఏ ఇక్కడ ఆలోచనతో వెళ్ళొద్దు అనేసి. అయితే ఇక మేము ఆంటీకి వస్తామని చెప్పేసి వెళ్ళామన్నమాట. అసలు నిజం చెప్తున్నా ఎంత హ్యాపీనెస్ మాటల్లో చెప్పలేనండి నేను. నా లైఫ్లో కూడా నా యూట్యూబ్ ఛానల్ చూసి నన్ను అభిమానించి ఆంటీ మాటలను వింటే నాకైతే కళ్ళ వెంబడి నీళ్ళే వచ్చేసాయి. ఎందుకంటే తను చెప్తున్నారు లైక్ కామెంట్స్ నేను చూస్తుంటాను నాన్న, ఏం కాదు పట్టించుకో మాకు, నువ్వు విలేజ్లో ఉన్నావు, ఇంత సక్సెస్ అయ్యావు, ఒక్కొక్క మాట కొంచెం పలుకు అటు ఇటు అవుతుండిద్ది, ఎందుకంటే లాంగ్వేజ్ ఒక్కొక్క చోట ఒక్కొక్క అస్సలు మాటల్లో చెప్పలేను. తను వచ్చే నెగిటివ్ ప్రతి ఒక్కటి చదువుతాను, కోపం వచ్చి నేను తిడుతుంటాను అనేసి. వదిన కూడా నిజంగా అండి, ఇప్పుడు ఆంటీ అంటే ఓకే అనుకోవచ్చు, వదిన కూడా అంటే వాళ్ళ కోడలు కూడా ఈవెన్ అసలు అంత అభిమానంగా అన్నయ్య కానీ అంకుల్ కానీ ఆఖరికి ఇక్కడ కూర్చున్న బుడ్డి బాబు కానీ అసలు ఎంత బాగా చెప్తున్నారు కామెంట్లు చూసుకుంటూ, ఆంటీ మీరు ఇలా కామెంట్ పెట్టాల్సింది ఆంటీ, వాళ్ళకి ఎందుకు వదిలేస్తున్నారు ఆంటీ మీరు అనేది ఎంత క్యూట్గా అసలు ఎక్కడి నుంచి వచ్చిద్దండి ఇంత అభిమానం. అభిమానం ఉంటే ఒక ఫోన్ కాల్ కలిసినప్పుడు ఒక మాట, కానీ మిమ్మల్ని ఇంటికి పిలిచి ఆతిథ్యం ఇచ్చే అంత అభిమానం అంటే అది మామూలు విషయమా చెప్పండి. అండ్ తర్వాత చాలా సేపు మాట్లాడుకున్నామండి చాలా విషయాలు. అసలుక ఆంటీకి ఏం లేదు, వాళ్ళ అమ్మాయి కనుక ఇంటికి వస్తే ఎంత కేర్ చేస్తారో అలాగ నాకు జల్లు వేయటం, ఆ మొత్తం ఇల్లంతా తిప్పి చూపించటం, వాళ్ళ ఫ్రెండ్స్కు పరిచయం చేయటం. ఆంటీ నిజంగా ఎంతకని చెప్పగలను మీ అభిమానం. ఆ డే మొత్తం నేను ఇంకా నేను ఇంటికి వస్తున్నాను అనేసి అస్సలకి ఎంత ఫీల్ అయ్యారో ఫ్యామిలీ మొత్తం. ఉండండి వదిన ఈరోజు మనం అటు బయటికి వెళ్ళొద్దాం, అటు తిరుగుదాం ఇటు తిరుగుదాం, ఇది ఇదే మీరు పడుకోండి, నా బట్టలు వేసుకోవచ్చు, ఏం అస్సలు నిజంగా ఎలా చెప్పగలనండి ప్రతి ఒక్క మాటని నేను స్పెండ్ చేసిన ఆ మూమెంట్ని. ఇక్కడ వచ్చేసి ఆంటీ మా కోసం మటన్ బిర్యానీ ప్రిపేర్ చేశారు, చికెన్ గ్రేవీ ప్రిపేర్ చేశారనమాట. చూస్తున్నారు కదా, స్పైసీగా ఉన్నాయి కొంచెం, కానీ నాకైతే చాలా బాగా నచ్చాయి అనమాట. ఎందుకంటే మా అత్తయ్య కంటే కారం కొంచెం తక్కువే వేశారు ఆంటీ మా కోసం అనేసి. అండ్ తర్వాత టేస్ట్ కూడా వేరే లెవెల్ అని చెప్పొచ్చు అనమాట. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. అందరం కూర్చొని ఇప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ వస్తే ఎలా ఉంటుంది ట్రీట్ చేసే విధానం, ఎవరైనా బయట వాళ్ళు వస్తే మీరు బయట వాళ్ళు కాబట్టి మీకు ఆతిథ్యం ఇవ్వాలి, మిమ్మల్ని బాగా చూసుకోవాలి, అలా ఉంటుంది. కానీ నాకైతే ఇప్పుడు అమ్మోళ్ళ ఇంటికి వెళ్తే అందరం ఎట్లా కూర్చొని తింటాం, అమ్మ వచ్చి అయిందా నాన్న అనేసి ఎలా పెడతారు మనకి చెప్పండి. తర్వాత ప్లేట్ తీసుకొని వచ్చేలా నాకు పర్సనల్గా నేను ఎవరో ఇంటికి వచ్చానన్న ఫీల్ రాలే. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నేను వడ్డించేటప్పుడు నా ఫ్యామిలీ ఇది అనిపించేసింది అనమాట, అంత ఇదిగా. ఇంకా తర్వాత వాళ్ళ సపోర్ట్ కూడా నాకు అసలు ఎలా చెప్పగలను, నేను ఇంకా వదిన అని పిలవటానికి కొంచెం ఏమో టెన్షన్ పడ్డాను అనమాట, ఎలా రిసీవ్ చేసుకుంటారా అంటే ఏమనుకుంటారో మళ్ళీ అనేసి. కానీ ఆ వదినే వదిన అనేసరికి నిజంగా ఎంత హ్యాపీ అనిపించిందంటే చెప్పలేనండి. ఒక్కొక్క విషయాన్ని ఎలా ఎక్స్ప్లెయిన్ చేయగలను. ఆంటీ ఇచ్చినటువంటి ఫీల్ కానీ, ఫ్యామిలీ ఇచ్చినటువంటి ఫీల్ కానీ, ఆ తర్వాత మీరు వీడియో తీసుకోండిరా, మీకు వీడియో మంచిగా ఇది అవ్వాలి, మొత్తం వీడియో తీసుకో చుట్టూ కూడా, అండ్ చెట్లు అవన్నీ ఉన్నాయి కదా పూల మొక్కలు అన్నీ తీసుకో అనేసి. కానీ మీరు ఇక్కడ గమనిస్తే ఆంటీ కనిపించలేదు మీకు. కార్ ఎక్కేటప్పుడు జస్ట్ బ్యాక్ సైడ్ నుంచి కొంచెం మాత్రమే తీసాము, ఆంటీ అసలు కనిపించలేదు కదా వీడియోలో. రీజన్ ఏంటంటే ఆంటీకి ఫొటోస్ వీడియోస్ ఇలాంటివి అస్సలు దిగరండి, అంటే కొంచెం అన్కంఫర్ట్గా ఫీల్ అవుతారు. నేను వాళ్ళ ఫ్యామిలీ ఫొటోస్ అవి చూసినప్పుడు ఎప్పుడో రేర్గా ఒకటి అర చోట కనిపించారు తప్ప అస్సలు వీడియోస్లో ఫొటోస్లో ఎక్కడా లేరనమాట. ఏంటంటే ఎందుకని అలా అంటే ఏంటోరా కొంచెం నాకు ఇంట్రెస్ట్ ఉండదు, అంతసేపు ఫోటోలు వీడియోలు దిగాలి అన్న ఇంట్రెస్ట్ ఉండదు నాకు, అందుకని నేను తీసుకోను అనేసి అయితే చెప్పారనమాట. ఇక వాళ్ళ ఇంటి చుట్టూ గ్రీనరీ అయితే అద్దిరిపోయిందండి, చూస్తున్నారు కదా, చాలా బాగుందన్నమాట. ఇక మా వారు వీడియోస్ అవన్నీ తీస్తున్నారు. ఇక లోపలికి వచ్చాక డ్రై ఫ్రూట్స్ ఫ్రూట్స్ వేసేసి, ఆ ఇది ఏమని చెప్పాలి, బాదం మిక్సా సమ్ ఏమనాలి దీన్ని, నాకైతే గుర్తులేదండి నేము. ఆంటీ చెప్పారు, వదిన కూడా అన్నారు, కానీ గుర్తులేదు. మీరు కామెంట్ చేయండి ఒకవేళ ఐడియా ఉంటే. ఆల్మోస్ట్ అక్కడ మేము సిక్స్ థర్టీ వరకు ఉన్నామన్నమాట. మార్నింగ్ టెన్ అయ్యింది మేము వెళ్ళేసరికి. ఆంటీ అయితే నైన్ కల్లా వచ్చేయండి నాన్న టిఫిన్ చేసేయొచ్చు అన్నారు. ఇంకా టిఫిన్ కూడా వచ్చేసి నేను అంటే మామూలుగా ఆయిల్ ఫుడ్ ఇది చెయ్యను ఎక్కువ అనేసి గారెలు అలాంటివి కాకుండా చక్కగా ఏమంటారు సొరకాయ అప్పాలు చేశారనమాట. ఎంత టేస్ట్ ఉన్నాయో వాటి గురించి మీకు చెప్పలేదు ఈ ఆనందంలో పడి. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కాడ నుంచి సాయంత్రం స్నాక్స్ టైం వరకు అక్కడే ఉన్నాం. ఇంకా ఉండమనేసి ఆంటీ ఉండండి నాన్న ఉండండి రా అనేసి, వదిన కూడా వదిన మనం బయటికి వెళ్ళొద్దాం కాస్త తిరిగి వద్దాం, మీకు బోర్ కొట్టకుండా ఉంటుంది, ఏం కాదు ఉండండి అనేసి ఎంతసేపు బతిలాడారో. బట్ నెక్స్ట్ డే ఓట్లు ఉన్నాయండి, అందుకనే ఉండమని చెప్పామన్నమాట. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఉంటాంలే వదిన అనేసి. ఇక మేమందరం మాట్లాడుకుంటుంటే ఆ కిందకి వెళ్దామా ఆంటీ, నేను సైకిల్ తొక్కుతాను మీరు చూద్దురు కానీ అనేసి తీసుకొని వెళ్ళాడు అనమాట. చక్కగా నేను ఇలా వీడియో తీస్తున్నానండి, ఏంటి ఇంకా వెనక్కి రావట్లేదంటే పక్క సందులోంచి వస్తున్నాడు అనమాట. ఇక ఇక్కడ వచ్చేసి సంయుక్త షూటింగ్ స్టార్ట్ చేసింది అనమాట. మొత్తం పిక్స్ అన్ని కూడా అన్ని చక్కగా ఇలా పెట్టేసి ఉన్నాయి అనేసి. అయితే తను ఊపుతా ఉంది, మీరు మధ్య మధ్యలో షేక్ అవుతుంది చూస్తున్నారు కదా. అప్పుడు అన్నయ్య తీసుకొని నేను తీస్తాలే నానా అనేసి అన్నయ్య అయితే వీడియో షూట్ చేస్తున్నారు అనమాట. ఇంకా చాలాసేపు కూర్చొని చక్కగా అందరం కూడా మాట్లాడుకుంటూ ఉన్నామండి. అంటే ఇంకా నాకు హెయిర్ స్టైల్ వేశారు, సంయుక్తకు కూడా జడ వేశారు. సంయుక్తకి వేసిన జడ అయితే నాకు రాదనమాట, అమ్మ ట్రై చేసిందిలే కానీ బట్ నాకైతే రాదు. కానీ తన ఫేస్కి అది సెట్ అవుతుంది చూడండి. తన ఫేస్కి ఆ జడ ఎందుకనో పైనుంచి దాని పేరు ఏదో ఉందండి, మొత్తం పైనుంచి అల్లుకుంటూ కింద దాకా అల్లుకుంటూ పోతారనమాట. అబ్బా అన్నీ నేను ఈ మాటల్లో ఈ సంతోషంలో పడి పేర్లన్నీ మర్చిపోతున్నాను ఈ రోజు అయితే. ఇంకా మొత్తం అన్నయ్యే వీడియో అయితే తీశారనమాట. చాలా మంది స్టూడెంట్స్ వాళ్ళు ఇచ్చే గిఫ్ట్లు కానీ, అంకుల్కి తను జాబ్ చేసేటప్పుడు వచ్చిన గిఫ్ట్లు కానీ అవన్నీ కూడా చక్కగా అమర్చారు ఆంటీ అయితే. నిజంగా చాలా ముద్దుగా కనిపిస్తుంది. ఇంటి ముందుకు వెళ్ళినామంటే చూడటానికి అయితే భలే కనిపిస్తుంది అనమాట. ఇక ఇక్కడ నుంచి కొంచెం నేను మ్యూజిక్ అయితే యాడ్ చేస్తాను, చూసేయండి.
నాకైతే మదర్స్ డే రోజు ఒక అమ్మ దొరికిన ఫీలింగ్ అయితే వచ్చింది. నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు అమ్మ ఎలా అయితే నాన్న ఇంటికి వెళ్ళాక భోజనం వండుకోలేవు నువ్వు, లేకపోతే ఇంకోటి ఇంకోటి అని తను ఎలా అయితే ఉన్నవి పెట్టి ఇచ్చిద్దో నాకు, సో అలా ఆంటీ కూడా పెట్టిస్తుంటే ఎమోషనల్ అయిపోయాను నేను. నిజమా అంటే మీరు నాకు అమ్మ లెక్కే కనిపిస్తున్నారు. ఎందుకంటే బిడ్డ బాధపడిద్ది ఇలా ఇబ్బంది పడిద్ది అనేసి ఎలా అయితే అమ్మ అనుకుంటుందో మీరు కూడా నా గురించి అట్లే అనుకుంటున్నారు. ప్రతి బాధని అంటే నేను ఇప్పుడు ఈ కామెంట్ల గురించి బాధపడుతున్నా, మీరు ఫీల్ అవుతున్నారు అండ్ వాళ్ళ గురించి నన్ను మోటివ్ చేస్తున్నారు, ఇంకా చాలా చాలా విషయాలు చెప్తున్నారు. ఇంకా మాట్లాడాలి ఉండాలి అనిపించింది కానీ బట్ రీజన్ అన్నది తెలిసిందే కదా, రేపు మార్నింగ్ హడావిడి కాకుండా ఇంటి ముందు మళ్ళీ ఓట్లు వేయడానికి వెళ్తూ ఉంటారు, అక్కడ కూర్చుంటారు, అదంతా ఇబ్బంది అవుతుంది కాబట్టి సో మేమైతే బయలుదేరి వెళ్తున్నాం అన్నమాట. నా ఫేస్లో ఆ హ్యాపీనెస్ మీరు చూడొచ్చు. నేను అలా బస్ దిగి వెళ్ళిన వెంటనే ఆంటీ వచ్చి హగ్ చేసుకున్నారు. తన ఫేస్ని నేను చూడటం ఫస్ట్ టైం అన్నమాట. తన కళ్ళల్లో నా మీద ప్రేమ కనిపించింది, అది మాటల్లో చెప్పలేనండి అసలుక. నేను కొన్ని సెకండ్లు నా మైండ్ మొత్తం బ్లాంక్ అయిపోయింది. కార్ దగ్గరకు ఆంటీ చేయి పట్టుకొని తీసుకొని వెళ్ళారు. అసలు మైండ్ అంతా నిజం చెప్తున్నాను, కొన్ని సెకండ్స్ పని చేయలేదు, ఏం జరిగింది ఇక్కడ అన్న ఫీలు, అంత హ్యాపీనెస్. సో ఇక్కడ మేమైతే ఆటో ఎక్కి వెళ్తున్నాం. టైం ఇప్పుడు ఎంత అయింది తెలుసా? పావుతక్కువ పది అవుతుంది అనమాట. సత్తుపల్లిలో బస్సులు అయితే లేవండి. లాస్ట్ బస్సు ఏడు ఎనిమిదింటికి అనమాట వెళ్ళిపోయేది, అందుకని బస్సులు అయితే లేవన్నమాట. ఇక ఆటోలు ఉంటే ఆటో ఎక్కేసి వెళ్తున్నాము. మేము అక్కడ ఖమ్మంలో బయలుదేరినప్పుడే సిక్స్ థర్టీ అయింది. అక్కడ నుంచి అన్నయ్య దింపారనమాట బస్ స్టాండ్లో. ఇక ఒక పావు గంట హాఫ్ అన్ అవర్లోనే మాకు బస్సు వచ్చేసిందండి సత్తుపల్లి. ఇక అది ఎక్కేసి కూర్చుంటే ఇంకా ప్లస్ పాయింట్ ఏంటంటే వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు నుంచునే ప్రాసెస్ లేదు. కొంతమంది అయితే నుంచుంటున్నారండి చాలాసేపు. నాకు అప్పుడు అనిపించింది బస్సులు కూడా నిండుగా వెళ్తున్నాయి కదా, ఇప్పుడు ఖమ్మంకి వెళ్ళి ఎక్కువ బస్సులు ఉన్నాయి, ఈ ఫ్రీ సీట్లు తీసేసి బస్సులే పెంచుకుంటే పోయేదేమో అని ఒక్క సెకండ్ నాకు అనిపించింది అనమాట. ఇక మేము ఇంటికి వచ్చేసిన తర్వాత ఫ్రెష్ అవటం లేదు ఏం లేదు, టైం అప్పటికే బారైపోయింది కాబట్టి, అంటే చాలా లేట్ అయిపోయింది కాబట్టి ముందు అయితే ఫుడ్ తినేసామన్నమాట. ఇక్కడ నేను ఆ డే మొత్తం వచ్చిన మెసేజ్లు, పెట్టిన వీడియోకి వచ్చిన కామెంట్లు అవి చూసుకుంటున్నానండి. ఇక అందుకోసం అనేసి ఒక పక్క మొబైల్ రన్ చేసుకుంటే ఇలా తింటున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ షేర్.